అందరికీ నమస్కారం. జనవరి పద్నాలుగో తేదీన బుధవారం నాడు kanyarasi వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటలకు షాక్ ఇచ్చేటటువంటి ఒక ఫోన్ కాల్ అనేది రాబోతుంది. ఇది ఈ రోజున ప్రధానమైనటువంటి అంశంగా మీ జీవితంలో మారబోతుంది. ఇంతకీ మీ జీవితంలో ఊహించని విధంగా మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చేటటువంటి ఆ ఫోన్ కాల్ శుభవార్త, అశుభవార్త, అసలు ఈ రోజున మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వలన మీకు ఎదురయ్యేటటువంటి ప్రతికూల సమయాన్ని జయించగలరు, ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే అందివ్వండి. ఇక ఈ రోజున మీకు ఒక విచిత్రమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున మీకు ఒక వార్త అనేది రాబోతుంది. ఆ వార్త ద్వారా మీరు ఒక నిజం అనేది తెలుసుకుంటారు. మరి ఆ వార్త ఏమిటి, ఆ వార్త మీ జీవితంలో ఈ రోజు కీలకంగా ఎలా మారబోతుంది, ఆ విషయాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఈ రాశి వారి యొక్క ప్రేమ అనేది సామాన్యమైనది అయితే అస్సలు కానే కాదండి. అలాగే ఈ రాశి వ్యక్తులు కూడా అతి సామాన్యులైతే కారనమాట. ఎంత గొప్పవారంటే నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎవరికైనా కానీ ఉన్నాయా అంటే ఖచ్చితంగా లేవనే చెప్పుకోవచ్చు. కానీ మీకు మాత్రం పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా చెప్పాలి మీ పేరు. ఎందుకంటే నీతి నిజాయితీ ఎక్కువగా మంచితనం కలిగినటువంటి వ్యక్తులు ఈ రోజుల్లో అలాంటి వారు ఉన్నారా అనేది కనుక మనం పరిశీలించినట్లయితే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి నిజంగా మీరు చేసినటువంటి పనులు, అలాగే మీ యొక్క తెలివితేటలు నిజంగా ఎవరినైనా కానీ తెలుసుకోవాలనుకుంటే ఆశ్చర్యపరిచే విధంగా మీ యొక్క మౌనం కానీ మీ యొక్క ఆలోచనలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. వెనుకటి రోజుల్లో ఏంటంటే ఒక మనిషిని ప్రేమించిన, ఒక మనిషిని నమ్ముకున్న, ఒక మాట మీద ఉంటారనమాట. కానీ ఈ రోజుల్లో మనం అలాంటి వ్యక్తులను చాలా అరుదుగా చూస్తాం. కానీ మీరేంటంటే ఎక్కడో వేళ్ల మీద నూటికో కోటికో లెక్క పెట్టుకోవాల్సినటువంటి ఈ సమయంలో కూడా మీరు ఒక మాట ఇచ్చినా ఏదైనా కానీ సహాయం చేయాలనుకున్నా వెంటనే మీ మైండ్ సెట్ అనేది అన్ని విధాలుగా సిద్ధంగా ఉంటుందండి. చాలా అద్భుతంగా అందరితో కూడా చక్కగా కలిసిపోతారు. ఆచరణ చూపించాలన్నా కానీ ఆచరించే విధానం కానీ వీటన్నిటిలో కూడా మీరు ముందుంటారు. ఎలాంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అంటే మంచి బంగారం లాంటి మనసు కలిగినటువంటి వారు అని చెప్పుకోవచ్చు ప్రత్యేకంగా చెప్పాలంటే. ఇక మీ యొక్క రూపం విషయానికి వస్తే బంగారంలాగా చక్కగా ఉంటారండి. అంటే చాలా ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వారు. పైకి మీరు కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా మనసు మాత్రం వెన్నపూస లాంటిది. అలాగే మీకు ఏంటంటే ఏదైనా చేయాలని చెప్పి మీ మనసుకి అనిపిస్తే వెంటనే చేసేస్తారు. అది మంచా చెడా ఇవన్నీ కూడా ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకునేటటువంటి ఫాస్ట్ ఫాస్ట్ నిర్ణయ నిర్ణయాల వలన ఏంటంటే మీ జీవితం అనేది కొంత తారుమారు అవుతూ ఉంటుంది. కొన్ని సిచ్యువేషన్స్ అనేవి నెగిటివ్గా ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ రోజున వీరికి ఏంటంటే మీరు తీసుకునేటటువంటి ఒక ఫాస్ట్ డెసిషన్ వల్ల అవతల వ్యక్తులకు కూడా ఊహించిన విధంగా దెబ్బ పడబోతుంది. అది కూడా ముఖ్యంగా మీ శత్రువులకు. అవతల వారు ఈరోజు మీరు తీసుకునేటటువంటి నిర్ణయాన్ని చాలా ఎక్కువగా నిరుత్సాహపరిచే విధంగా మీరు తీసుకునేటటువంటి నిర్ణయం ఉండబోతుంది. అది మీ శత్రువుల గుండెల్లో నిద్రపోనివ్వకుండా చేయబోతుంది. అలాగే ఇక మీరు ఏదైనా సెలెక్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా, నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. అది బట్టల విషయంలో కావచ్చు, వ్యక్తుల విషయంలో కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు, చాలా అద్భుతంగా సెలక్షన్ అనేది చేస్తారు. ఇక మీ జీవితంలోకి ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి అంటే మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుంది. కాబట్టి వారిని పొందడానికి ఖచ్చితంగా మీరు అదృష్టం అనే ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. అయితే అంత ఈజీ అయితే కాదండి, సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎవరైనా కానీ మన జీవితంలో ఒక ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది అంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధమే కావచ్చు. కాబట్టి ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని మార్చబోతుంది. అలాగే ఈ రోజున మీకు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు మీకు ఏదైనా కానీ ఒక స్తంభించిపోయేటటువంటి వార్త అనేది మీ చెవిన పడుతుంది. అది ఫోన్ కాల్ ద్వారానా, లేదంటే ఎస్ఎంఎస్ ద్వారానా, లేదంటే ఎవరైనా తెలియనటువంటి వ్యక్తి ద్వారానా మీకు ఒక తెలియపరిచేటటువంటి రహస్యం మీ చెవిన పడడం కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవడం కానీ, ఇదంతా కొంత ఆశ్చర్యానికి గురి చేయడం జరుగుతుంది. అలాగే మీ జీవితంలో ఏంటంటే ఒక్కొక్క కొన్ని శక్తులు కూడా, అంటే ఏదో ఒక రూపంలో కొంతమంది మనుషుల ద్వారానో లేదంటే ఇలా ఏదో ఒక విధంగా కొన్ని శక్తులు కూడా మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. ఇది కూడా దైవానుగ్రహం అని చెప్పుకోవచ్చు. మీలో ఉన్నటువంటి నీతి నిజాయితీ, మీ యొక్క ప్రేమ అనేది ఎదుటి వ్యక్తులు, అలాగే కుటుంబంలో కానీ, లేదంటే మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇలా అందరూ కూడా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీకున్నటువంటి ప్రేమ, మీకున్నటువంటి ఆప్యాయత, ఇలా అన్నీ కూడా ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకునేలా ఉంటాయి. పొరపాటున కూడా మిమ్మల్ని ఎవరైనా కానీ స్నేహితులు ప్రేమించారంటే విడిచిపెట్టరండి. అలాగే మీ యొక్క కుటుంబ వ్యవస్థ చాలా దిట్టంగా అద్భుతంగా ఉంటుంది. అంటే మీకున్నటువంటి ప్రేమపరమైనటువంటి వ్యాఖ్యలతో అందరూ కూడా ఎక్కడా గొడవలు పడకుండా అద్భుతంగా కలిసి మెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటారు మీరు. ఈ విధంగా మీ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశి వారికి ఏంటంటే ఇద్దరు వ్యక్తులు అనేది కొంత చెడు కానీ మంచి కానీ తెలియదు కానివ్వండి, ఎక్కువగా కొంతమంది ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది కూడా మీ జీవితంలో కలగబోతుంది. అంటే వారు మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, లేదంటే బయట కావచ్చు, తెలిసినటువంటి ప్రదేశంలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది కూడా ఈరోజు మీ జీవితంలో కలగబోతుంది. అది కొంత చెడు దిశగా కూడా కనిపిస్తుంది. కాబట్టి రాశివారి కొంత అప్రమత్తత కూడా సూచిస్తూ జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది ఈ రోజున. అయితే మీ జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు మీకు కొంత ఆనందాన్ని ఇస్తే, మరికొంత ఏంటంటే మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. అలాగే ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఒక పలగనటువంటి ఒక వ్యక్తి చాలా రోజుల నుండి మీతో మాట్లాడకుండా ఉన్నటువంటి వ్యక్తి కూడా తిరిగి మాట్లాడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. వారే మరలా మీతో మరలా పలకరిస్తారండి. వారు అలా మాట్లాడడం వలన చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమను బయటపెట్టడం కానీ, ఇటువంటివి వారు చెప్పాలనుకున్నటువంటి మాటలు బయటపెట్టడం కానీ చేయడం వలన మీ మనసులో ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆ యొక్క ఉత్సాహం అనేది కూడా తిరిగి వారితో వెళ్ళబుచ్చుతారు. అయితే మీ మనసు చాలా నూతనమైనటువంటి ఉత్తేజంతో నిండిపోతుందనే చెప్పుకోవాలి. దీనివల్ల మీకు తెలియనటువంటి ఒక ఆనందం అనేది మీ జీవితంలోకి కలుగుతుంది. శ్రమతో కూడినటువంటి ఫలితాలన్నీ కూడా ఈరోజు మంచి లాభం అయితే చేకూరబోతున్నాయి. సహచరుల యొక్క సహాయ సహకారాలు కీలకంగా మారబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు ఈరోజు మీకు లభిస్తాయండి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజున మీకు గణపతి ఆరాధన, శివారాధన బాగా మంచి శాంతినిస్తుంది, రాజయోగం సూచిస్తుంది. అదృష్టం అనేది పూర్తిగా ఈరోజు మీ వైపు రాబోతుంది. అలాగే ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గణనీయమైనటువంటి లాభం, మీ కృషికి తగినటువంటి గౌరవం ఇవన్నీ కూడా ఏర్పడబోతున్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని ఇవ్వబోతున్నాయి. అలాగే ఆదాయం గణనీయంగా పెరగబోతుంది. భవిష్యత్తు కోసం ఈరోజు మీరు కొత్త కొత్త ప్రణాళికలు వేయడానికి సిద్ధంగా ఉండండి. అలాగే విష్ణు సహస్రనామం చదవడం అనేది కూడా ఈరోజు మీకు ఎక్కువగా మేలు చేస్తుంది. ఇక ఈరోజు విష్ణు భగవానుడి యొక్క పూజ చేయడం, విష్ణు భగవానుడికి తెల్లని పుష్పాలతో పూజ చేయడం వల్ల కూడా ఈరోజు మీకు అద్భుతంగా ఉంటుంది. మీరు మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా ఆచితూచి జాగ్రత్త పడండి. మీ వ్యాపారంలో కొత్త లాభాలు మీ ముందుకు రాబోతున్నాయి. కుటుంబ సంతోషం అనేది ఈరోజు మరింత ఎక్కువగా కనపరుస్తుంది. మీరు మరింత నూతన ఉత్స ఉత్సాహాన్ని కలిగి ఉండబోతున్నారు. అలాగే ఈరోజు మీరు ప్రారంభించేటటువంటి ప్రతి పనిలో కూడా పనిని స్టార్ట్ చేసే ముందు ఏంటంటే ఓం గం గణపతయే నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని పఠించుకోండి. ఆర్థిక స్థితి అనేది మరింత ఎక్కువగా మెరుగుపడుతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు కూడా ఈరోజు మీరు దక్కించుకోబోతున్నారు. వ్యాపారంలో జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా ఈరోజు మీరు ప్రయత్నించే ప్రయత్నిస్తే తప్పకుండా లాభాల బాట అయితే పడతారు. అలాగే ఈ రోజున మీరు సూర్య నమస్కారం కూడా చేసుకోండి. ఈశ్వర ధ్యానం అనేది చేయడం వల్ల మీకు శత్రునాశనం అనేది జరుగుతుంది. అక అంతేకాకుండా ఈ రాశి వారికి వివాహ జీవితానికి సంబంధిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమికులకు కూడా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే వివాహానికి సంబంధించి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి పొరపాట్లు కానీ, లేదంటే ఏదైనా సమస్యలు కానీ, గొడవలు కానీ ఇటువంటివన్నీ కూడా తీరిపోయేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంటే మీ జీవితంలో ఏదైతే చాలా రోజుల నుండి మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే మీ ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా మీకు కొంత సమయాన్ని కేటాయించలేకపోతున్నారని చెప్పేసి ఇద్దరి మధ్య ఏదైనా విభేదాలు రావడం, ఇటువంటి కారణాల వలన చాలా రోజుల తర్వాత మీరు దూరం అయి ఉండడం, ఇటువంటి వారు ఈరోజు కలుసుకునేటటువంటి అవకాశాలు అనమాట. చక్కగా మరలా తిరిగి మీ బంధాన్ని మరింత ఎక్కువగా నమ్మకంతో బలంగా మార్చుకోబోతున్నారు. ఇక మీ ఇద్దరి మధ్య ఏదైనా సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకొని దాని గురించి చర్చించుకోబోతున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. తిరిగి మరలా మీ యొక్క బంధం అనేది బలపడబోతుంది. ఇలా చాలా అద్భుతంగా అన్ని రంగాల వారికి కూడా కొంతమేర ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది. అయితే కొన్ని మాత్రం పరిస్థితులు మీకు వ్యాపారంలో కొంత ఎక్కువగా లాభాలు అనేవి ఈరోజు లేవు. కాబట్టి ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఈ రోజు కాకుండా తర్వాత ఎప్పుడైనా మంచి రోజు చూసుకోండి. ఇక ఈ రోజున కొత్త సమస్యలను కూడా మీరు కొని తెచ్చుకోబోతున్నారు. అంటే తెలియనటువంటి వ్యక్తులకు ఏదైనా సహాయం చేయాలని చెప్పి చూసి షూరిటీ సంతకాలు కానీ ఇటువంటివి ఏదైనా కానీ తెలియనటువంటి విషయాల్లో ఎక్కువగా నిర్ణయాలు తీసుకోకండి. తొందరపడి ఎవరికి కూడా మాట లాంటివి ఇవ్వకండి. అలాగే ఈ విధంగా మీరు జాగ్రత్త పడవలసినటువంటి విషయాల్లో ఒక్కొక్కటి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే అంతా కూడా సానుకూలమైనటువంటి వాతావరణం అనేది ఈరోజు మీరు పొందుతారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు వెంటనే తీసేసుకోకండి. ఇది మీరు చాలా రకాలుగా చాలా సమస్యల్లో ఇరుక్కునే విధంగా చేసింది. కాబట్టి ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే అది మనకు ముందు ముందు రోజుల్లో ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుందా మనకు కానీ మన కుటుంబానికి కానీ ఇలా అన్ని రకాలుగా కూడా ఆలోచించి ఏదైనా సహాయం చేయాల్సి వస్తే మంచిదే, కానీ ఆ సహాయం అనేది మీ తల మీద కూర్చోకూడదు. కాబట్టి ఇటువంటి విషయాల్లో తప్పకుండా జాగ్రత్త అనేది కంపల్సరీగా తీసుకోండి. ఇక ఈ రోజున ఇప్పుడు చెప్పుకున్నటువంటి విష్ణు సహస్రనామాలు, అలాగే విష్ణుదేవుని యొక్క ఆరాధన, శివ శివ పరమేశ్వరుడు యొక్క ఆరాధన, అలాగే గణపతి యొక్క నామస్మరణ చేయడం వలన చాలా అద్భుతంగా ఈరోజు మీకు ఉండబోతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా చేసి చూడండి, మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులన్నీ కూడా ఒక రోజుతో అయితే రావు. మనం ఇలా చేసుకుంటూ వెళ్ళడం వలన పాజిటివ్ అనేది మన జీవితంలోది మన జీవితంలోకి మనమే స్వాగతించిన వారం అవుతాం. కాబట్టి ఈ రాశివారు వృత్తిలో మీ యొక్క నైపుణ్యం అనేది మరింత ఎక్కువగా మెరుగు మెరుగుపరుచుకోవడానికి మీ సాయశక్తుల అన్ని విధాలుగా కూడా ప్రయత్నించండి. తప్పకుండా మీరైతే లాభాల బాట పడతారు. ఉద్యోగంలో కూడా ఈ రోజున అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి వీడియోలో కలుసుకుందాం.